సిల్వర్ అనేది గోల్డ్ కన్నా వాల్యుబులా? ఇది ఈ మధ్య ఒక ట్రెండింగ్ టాపిక్ అయిపోయింది. ఇంకొన్ని రోజుల్లో సిల్వర్ అనేది చాలా వాల్యుబుల్ అయ్యే రోజులు రాబోతున్నాయని అంటున్నారు. ఈ విషయం చెప్పింది నేను కాదు, రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే బుక్ రాసినటువంటి ఆథర్ రాబర్ట్ కియోసాకి గారు. ఈ మధ్య ఈయన చేసినటువంటి ఈ కామెంట్స్, ట్వీట్స్ వరల్డ్ వైడ్గా చాలా వైరల్ అవుతున్నాయి. ఈయన ఆథర్ మాత్రమే కాదు, ఇన్వెస్టర్, entrepreneur కూడా. ఆయన ఏమన్నారంటే లాంగ్ రన్లో గోల్డ్ను మించి సిల్వర్ అనేది ప్రీషియస్ మెటల్ కాబోతుంది అన్నట్టుగా మాట్లాడారు. బంగారం, వెండి ఎందుకంత వాల్యుబుల్ అంటే అవి రేర్గా దొరికే మెటల్స్ అని మనందరికీ తెలుసు. అంతేకాకుండా గోల్డ్ లేదంటే సిల్వర్ పైన ఇన్వెస్ట్ చేస్తే ఎప్పుడైనా ఫినాన్షియల్గా మనకి ఇబ్బందులు పడిన టైంలో మనకి అది పనికొస్తుంది, అదొక ఆస్తిగా మనకు ఉంటుంది. బంగారం రేట్లు లాంగ్ రన్లో చాలా పెరగడం మనం చూస్తూ ఉన్నాము. ఈ మధ్యకాలంలో కొన్ని నెలలకే చాలా ప్రైస్ పెరగడం మనం చూసాము. అసలు గోల్డ్ సిల్వర్ రేట్లని ఎవరు డిసైడ్ చేస్తారు అనేది సింపుల్గా తెలుసుకుందాం. గోల్డ్ సిల్వర్ రేట్లు పెరగడం అనేది తగ్గడం అనేది కూడా ఈ మెయిన్ ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఎయిట్ మెయిన్ ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. వీటిలో ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ వచ్చినా కానీ అది వరల్డ్ వైడ్గా గోల్డ్ అండ్ సిల్వర్ రేట్ల మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం పర్టిక్యులర్గా సిల్వర్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే సిల్వర్ అనేది గోల్డ్ కన్నా వాల్యుబుల్ అని ఈ మధ్య ట్రెండ్ అవుతుంది కదా. సో సిల్వర్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. జనవరి ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక కిలో వెండి కాస్ట్ డెబ్బై నాలుగు వేలుంటే ఇప్పుడు అది లక్షా పదిహేను వేలు దాటింది. జస్ట్ రెండున్నర సంవత్సరాల్లోనే దాదాపు వెండి ఫిఫ్టీ పర్సెంట్కి పైగా ప్రాఫిట్స్ని తెచ్చిపెట్టింది. ఎవరైతే రెండు వేల ఇరవై మూడు జనవరిలో డెబ్బై నాలుగు వేలు పెట్టి కిలో వెండి కొన్నారో ఆ వెండి కాస్ట్ ఇప్పుడు లక్షా పదిహేను వేలు దాటిందన్నమాట. సో ఎందుకింత రేటు పెరుగుతుంది సిల్వర్ అనే ఒకసారి మనం చూసుకుంటే కనుక, సిల్వర్ అనేది ఒక మెటల్. దాన్ని మనం ల్యాబ్స్లో మనకు కావాల్సినంత క్వాంటిటీలో మనం తయారు చేసుకోలేము. గోల్డ్ని కూడా తయారు చేసుకోలేము ఇట్లానే. సో వీటిని ఏంటంటే భూమిలో మైనింగ్ ద్వారానే తీయాలి ఈ మెటల్స్ని. ప్రపంచంలో ఈ సిల్వర్ మైనింగ్ ద్వారా మనకి ఎంతైతే ఒక క్వాంటిటీ బయటకు వస్తుందో ప్రపంచవ్యాప్తంగా, ఆ ప్రొడక్షన్ అనేది అంతే ఉంటుంది, పెరగట్లేదు. కానీ ప్రపంచవ్యాప్తంగా సిల్వర్ యొక్క డిమాండ్ మాత్రం చాలా పెరుగుతూ వస్తుంది. పైగా రాబోయే రోజుల్లో సిల్వర్ మైనింగ్ షార్టేజ్ ఏర్పడే అవకాశం ఉంటుందని కూడా ఈ రాబర్ట్ కియోసాకి గారు ఒక సందర్భంలో చెప్పారు. అయితే సిల్వర్ మాత్రమే రేట్ ఎందుకు పెరుగుతుంది, గోల్డ్ ఎందుకు పెరగట్లేదు అంటే అనుకుంటే కనుక ఇండస్ట్రియల్గా సిల్వర్ యూసేజ్ అనేది విపరీతంగా పెరిగింది. గోల్డ్ యూసేజ్ అనేది మారలేదు. ఇక్కడ గమనించాలి, గోల్డ్ సిల్వర్ విషయంలో గోల్డ్ యూసేజ్ అనేది మారలేదు. జస్ట్ జనాలు గోల్డ్ని కొనుక్కొని ఇంట్లో దాచుకోవడమో లేదంటే ఇన్వెస్ట్మెంటో చేస్తూ వస్తున్నారు. కానీ సిల్వర్ విషయంలో అట్లా కాదు. సిల్వరు గోల్డ్ లాగా జనాలు కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ పర్పస్ దాచుకుంటున్నారు. అంతేకాకుండా సిల్వర్ని వేరే వేరే ఇండస్ట్రియల్ పర్పసెస్గా వాడుతున్నారు. అంటే దాన్ని సోలార్ ఇండస్ట్రీలో, ఈవీ ఇండస్ట్రీలో ఈవీ ఇండస్ట్రీలో ఎందుకంటే ఆ battery management systems, wirings, E V connectors, charging stations, ఇంకా in vehicle chargers, advanced safety సెన్సర్స్లో ఈ సిల్వర్స్ని యూజ్ చేస్తున్నారు. ఇంకా కంప్యూటర్స్లో, ఎలక్ట్రానిక్ ప్రొడక్ట్స్, వేరువేరు ఎలక్ట్రానిక్ ప్రొడక్ట్స్, మిలిటరీ వాడే వెపన్ సిస్టమ్స్, మెడిసిన్లో కూడా ఈ సిల్వర్ని యూజ్ చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్లయితే వాటర్ ప్యూరిఫికేషన్లో కూడా యూజ్ చేస్తున్నారు. అలా సిల్వర్ యూసేజ్ అనేది విపరీతంగా పెరుగుతూ వస్తుంది. సో ఈ సిల్వర్ అనేది ప్రపంచంలో చాలా తక్కువగా ఉంది. దీన్ని మనిషి తయారు చేయలేని ఒక విలువైన లోహం ఇది. ఇందాక చెప్పుకున్నాం కదా, దీన్ని మనకు కావలసినట్టుగా మనం మన చేతులతో తయారు చేసుకోలేము. ఎంతైతే మనకి న్యాచురల్గా బయటకు వస్తూ ఉందో అంత మాత్రమే ఉంటుంది. సో ఈ ప్రపంచంలో జనాభా రోజు రోజుకి పెరుగుతూ ఉంది కాబట్టి సిల్వర్ వాడకం కూడా పెరుగుతూ ఉంది. వేరువేరు రంగాల్లో వాడుతున్నారు కాబట్టి ఫ్యూచర్లో ఇంకా ఈవీ, సోలార్ లాంటి వాడకం అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. సో దీంతో సిల్వర్ యూసేజ్ కూడా ఇంకా పెరగడానికి బాగా ఛాన్స్ ఉంటుంది. రాబర్ట్ కియోసాకి గారు చెప్పినట్టుగా ఒక కిలో వెండి ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా రెండు లక్షలు లేదంటే మూడు లక్షలైనా కానీ ఆశ్చర్యపోనక్కర్లేదు అని చెప్తున్నారు. ఒకవేళ మైనింగ్ అవుట్పుట్ బాగా పెరిగిపోయి సప్లై కూడా డిమాండ్కి తగ్గట్టుగా ఈక్వల్ అయిందనుకోండి, ధర పెద్దగా పెరగకపోవచ్చు. మరి బంగారం కన్నా సిల్వర్ ఎందుకు వాల్యూ అంటున్నారో అర్థమైంది కదా. బంగారం కన్నా సిల్వర్ ఎక్కువ రిటర్న్స్ ఇస్తుంది కాబట్టి బంగారం కన్నా సిల్వరే ఇప్పుడు ఎక్కువ వాల్యూ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, అంటే నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే కనుక ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకీ ఈ వీడియో మీకు అర్థమైందా లేదా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసి అడగండి. Detail Edition Telugu Facebook పేజ్ని అట్లాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అక్కడ మీకు డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ అందుబాటులో ఉంచుతున్నాను నేను రోజు. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎన్నో డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఒక్కసారి ఛానల్ చెక్ చేయండి. కంటెంట్ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని.